నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే వంశీ అంటే vallabhaneni vamsi గారి అరెస్ట్ తర్వాత వైసీపీ నేతలు చాలా మంది ఇంకా పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారు, చాలా మంది వీడారు కూడా. సో దీంతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారని కూడా మనకు తెలుస్తుంది. అంటే ఈ మీటింగ్కి అర్థం ఏంటంటే ఇంకా ఇప్పటికైనా ఉన్న కొద్ది మందినైనా కాపాడుకునే ప్రయత్నం అని అనిపిస్తుంది. మరి దీనిలో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూస్తుంటే vallabhaneni vamsi అరెస్ట్ తర్వాత వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో కొంతమంది పదవులలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యే ఎంపీల దగ్గర నుంచి మనం చూసాం, రాజీనామాలు చేసి మరీ బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఈ అరెస్ట్తోనైతే మిగతా ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు. సో దీంతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమర్జెన్సీ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ వెనకాల అంటే కారణం ఏమై ఉంటుంది? అంటే ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఈ ఉన్న ఈ ఒక్క ఇద్దరినైనా కూడా గట్టిగా కాపాడుకోవడానికా లేకపోతే ఏంటంటారు ఈ మీటింగ్ వెనకాల కారణం?
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నాకు 39% ఓట్ బ్యాంక్ ఉంది, నేనేం చెప్పినా చెల్లుతుంది, నేనేం చేసినా చెల్లుతుంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఆయన ఆలోచన ఎలా ఉందంటే మనం ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏది ఇష్యూ లేదు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. 5 ఏళ్ళు నువ్వేం చేసావు, నువ్వు ఆ రోజు నీకు ప్రజలు గుర్తు రాలేదా అనేది రేపొద్దున ప్రజలు అడుగుతారు కదా, ఆబ్వియస్లీ ఆయన వెళ్తే అంటే. సో ఇప్పుడు ఏంటంటే ఎవరైతే వాళ్ళ నాయకులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఒక నమ్మకం అనేది లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ఈ ఇష్యూస్ అన్నీ చూస్తుంటే కౌన్సిలర్స్ ఫస్ట్ ఇప్పుడు ఎక్కడికెక్కడికి పార్టీలు మారిపోతున్నారు, కౌన్సిలర్స్ అందరూ పార్టీలు మారిపోతున్నారు. నాయకులు మనం చూస్తే పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా, అంటే విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా పార్టీలు మారటానికి ప్రిపేర్ అయిపోయారు కదా, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు కదా. ఇంకా వీళ్ళు వెళ్ళిపోవటమే కానివ్వండి, ఇంకా నిన్న మొన్న 2 రోజుల క్రితం కానివ్వండి, ఆళ్ళ నాని గారే కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో చేరి కండువా కప్పుకోవటమే కానివ్వండి, బాలినేని గారు లాంటి వాళ్ళు వెళ్ళిపోవటమే కానివ్వండి, ఇవన్నీ కూడా చూశారు కదా. సో మెయిన్ కేడర్లు అంటే ఎవరైతే కొంచెం వైసీపీలో ఫెమిలియర్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ మెయిన్ లీడర్స్ వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మిగతా వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? సో మనం కూడా దీనిలో ఉంటే మనుగడ కష్టం. సో ఇప్పుడు వేరే వీళ్ళందరూ ఎంత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఏం చెప్పినా ప్రజలకి ఒక అవగాహన ఉంది. అంటే కొంచెం నాయకుల్లో కూడా, అంటే అందరూ ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ చెడ్డోళ్ళని అనట్లేదు, అదే కొంతమంది పర్సంటేజ్ వాళ్ళు వరకు ఇట్లా అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమందిని చంపేసిన వాళ్ళు ఉన్నారు, హత్య రాజకీయాలు ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయానికి వరకే కేసులు ఉంటాయి, అది ఫేస్ చేస్తారేమో కానీ మిగతా వాళ్ళకి అవసరం లేదు కదా. సో వాళ్ళు ఎంతసేపు వాళ్ళు ఏం ఆలోచిస్తారు, మా భవిష్యత్తు ఏంటి, మేము మా భవిష్యత్తుని గురించి మేమేం ఆలోచించుకోవాలి, మా భవిష్యత్తు ఎలా ఉండాలి పొలిటికల్గా.
అవును అవును.
ఇప్పుడు ఎవరైనా పొలిటికల్గా వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది, ఇవాళ రాజకీయంగా మేము ఎలా ఎదగాలి ఏంటని ఇదే ఉంటుంది. అంతేగాని ఏదో ఒక హత్య రాజకీయాల్లోనో అట్లాంటి పార్టీలో ఉండి వాళ్ళ జీవితాంతం మేము కూడా ముద్ర వేసుకొని మా ఇంకా ఈయన 30 ఏళ్ళు 2.0 30 years అని చెప్పుకునే దానిలో ఆ భ్రమలో మేము ఉండలేము అనుకున్నారు. అది ఒక భ్రమలాగానే ఉంది. ఆ భ్రమలో మేమెందుకు ఉంటాం?
ఆల్రెడీ 25 మంది వచ్చేసి టీడీపీలో జాయిన్ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది మేడం. వాస్తవం అంటారు మరి?
ఇప్పుడు మనం అది ఈరోజు నేను లేదన్నా రేపటికి అది పేపర్లో వస్తుంది. సో అది కాదనలేనిటివి. ఇప్పుడు ఎవరెవరు చేరుతున్నారా అని అన్నా కూడా అది ఓపెన్ అప్ అయిపోతుంది. అది ఇప్పుడు రాజకీయాలే కానివ్వండి, ఏ మనిషి కన్నాక అది వాళ్ళ స్వతంత్రం. అంటే నువ్వు వెళ్ళొచ్చు ఎవరైనా. ఇప్పుడు అట్లా అంటే మీరు మీ పార్టీ నుంచి వేరే వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మీరు ఎందుకు అలా మాట్లాడారని మీరు ఇలాంటి వాళ్ళు అడగచ్చు. దానికి కూడా రీజన్ ఏంటంటే నువ్వు వెళ్ళావు, సో వెళ్ళిన దానికి కారణం కరెక్ట్ కారణం చెప్పగలగాలి, చెప్పలేవు. సో నువ్వు పర్సనల్ అటాకులు చేయకూడదు. ఇవన్నీ చాలా రకాల అంశాలు దానిలో ఉన్నాయి. ఈ రోజున ఇదే తెలుగుదేశం పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు వెళ్ళిపోయినా కూడా కేడరు అంటే నేను చెప్పేది ఏంటంటే అదేలాగా కేసీఆర్ గారు కూడా వెళ్ళారు, వెళ్ళినా కూడా కేడర్లో వేరియేషన్ కనపడుతుంది మీకు చూడండి. ఎందుకంటే కేసీఆర్ గారి మీద తెలుగుదేశం కేడర్కే కానివ్వండి ఎవరికి కూడా పెద్ద ఒపీనియనే ఉండదు, తిన్నింటి వాసాలు లెక్క వేశారని అంటారు. రేవంత్ గారి విషయానికి వచ్చినప్పుడు అది అనరు, ఎందుకంటే నాకు ఆ పార్టీయే బేస్ అని చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి. ఇప్పటికి కూడా మీరు మీ సిద్ధాంతాలు వేరవచ్చు, వెళ్ళొచ్చు, సో ఆయన బేస్ ఇదే అని అంటారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో వాళ్ళు డెవలప్మెంట్ చూసుకుంటున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, వేరే పార్టీలకు మారుతున్నారు, ఇదేలాగా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి జాయిన్ అవుతున్నారు. అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు ఎంచుకుంటున్నారు. సో దీనిలో ఒక అసమర్థుడైన 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చినప్పుడు ఒక అసమర్థంగా పరిపాలించాము, ఇంకా నెక్స్ట్ మనం రాము, మనం వచ్చే అవకాశం లేదు, ప్రజల్లో ఇది స్పష్టంగా కనపడుతుంది అనేది వాళ్ళకి అర్థమైంది. సో అందుకే వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీలకి వెనక చూడటమే కానివ్వండి, పార్టీలు మారిపోవటమే కానివ్వండి, ఈ ఉండే వాళ్ళందరూ కూడా ఇంకా అవినీతి పరులు ఎక్కువ ఉన్నారు, రేపొద్దున వాళ్ళందరూ మళ్ళీ జైలుకి వెళ్ళటమే కానివ్వండి, దీనిలో మెయిన్ ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు పొద్దున జైలుకి వెళ్ళే అవకాశాలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే విజయమ్మ గారే ఓపెన్ అప్ అవుతారు
రైట్ రైట్. అంటే తను చెప్పడం కూడా జరిగింది, వీళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్లే నేను కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది అని చెప్పేసి
అనేది పబ్లిక్గా ఓపెన్ అప్ అయిపోయారు. రేపు పొద్దున ఇది ఎంత దూరం దారి తీస్తుందో, ఇవన్నీ ఇంకెంత దూరం వెళ్తాయో.
అండ్ విజయసాయి రెడ్డి గారి రాజీనామా తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఎలా చేశారంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళే ఇంకొంతమంది ఉన్నారు, సో వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు, వెళ్తే వెళ్ళొచ్చు, నాకు ప్రాబ్లం ఏం లేదు, ఈ పార్టీ మాత్రం ఇట్లనే కొనసాగుతుంటుంది, ఇప్పుడు వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నాకు తెలుసు అన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది, మనం చూస్తాం మొన్న ప్రెస్ మీట్లో. సో దీన్ని ఎట్లా చూడాలంటారు? అంటే దేనికైనా ఇప్పుడు తెగించేశారు అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు, ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకంటే ఆయన పాదయాత్రలు చేయాలని అడిగాడు. సరే, ఇంకోటి నేను ఫీజు రియంబర్స్మెంట్ ధర్నా చేస్తానన్నాడు. సో అక్కడ ఏంటంటే నాయకులు కార్యకర్తలు వాళ్ళు మీరు ఇప్పుడు వస్తే మేము మీ ఎంట రాలేము, మీరు ధర్నాలు చేస్తాననో లేకుంటే గడప గడపకి జగననో మీరు వస్తానంటున్నారు, మీరు వస్తే మేము మీతో పాటు రాము, ఎక్కడ ప్రజల్లో వ్యతిరేకత లేదు కూటమి ప్రభుత్వం మీద, సో మీరు ఏం చెప్పి ప్రజల్లోకి వస్తారనే దానికి వాళ్ళు ఎవరు కూడా కోఆపరేట్ చేయట్లేదు.
ఓహో, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఎవరు కార్యకర్తలు కోఆపరేట్ చేస్తారు,
ఇంకొకటి ఇంకా పెద్ద ఇది ఏంటంటే ఈయన మీద కుటుంబంలోనే వ్యతిరేకత అనేది ఉంది.
వ్యతిరేకత
సో ఇప్పుడు సొంత తల్లి ఆయన విజయమ్మ గారే రేపొద్దున కోర్టు మెట్లు ఎక్కినప్పుడు ఏం విషయాలు బయట వస్తాయో, సో ఇది రాజకీయంగా భూస్థాపితం అయిపోతున్నప్పుడు మనం ఎందుకు ఇక్కడ ఉండాలనేది ప్రతి వాళ్ళు ప్రతి నాయకులకి కూడా ఏమనిపిస్తుంది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ముందు ఎవరి కోసమో మనం ఎందుకు జైలుకి వెళ్ళాలి, వాళ్ళ గురించి మాట్లాడి మనం ఎందుకు ఇబ్బందులు పడాలని అయితే ఆలోచిస్తారు కదా. ఆ ఆలోచనే ఇప్పుడు వాళ్ళు వేరే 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 పార్టీలు ప్లాట్ఫామ్ వెతుక్కోవటం కానివ్వండి, సరే రేపు పొద్దున వాళ్ళే కూడా చెప్తున్నారు, వాళ్ళ పార్టీలో వాళ్ళకే డౌట్, రేపు పొద్దున కొడాలి నాని వెళ్ళొచ్చు, రోజా వెళ్ళొచ్చు, అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా వెళ్ళే క్యూ కట్టే అవకాశం ఉంది. సో ఈ పార్టీలో అంటే ఎలా అవుతుందంటే వాళ్ళ మీద కేసు అనేది పెట్టి జైలుకి వెళ్ళినప్పుడు ఒక చార్జ్ షీట్లోనో ఒక ఇదిలోనే మనం మాట్లాడుకునేది కాదు, అక్కడ ఎవిడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో అప్పుడు ఇంకా క్లియర్గా వస్తుంది కదా, ఇంకా క్లియర్గా ప్రజలకు తెలుస్తుంది. అందుకని అవన్నీ ప్రజలకు ఓపెన్ అప్ అయిపోయే టైం కూడా వచ్చేసింది.
Right
అందుకని ఎవరు ఏమీ చేయలేరు. వాళ్ళ ఇది ఏంటంటే ప్రజల్లో క్లియర్ కట్గా ఒక అవగాహనకు వచ్చేసారు, ఈ పార్టీ ఉండేది కాదు, అయిపోయింది దీని పరిస్థితి అని.
right madam, right, thank you so much ma'am.
నమస్తే.